అది తాగితే మస్తు ఎనర్జీ వస్తుంది మనుషులకు, తెలుసా?
ఎప్పటి నుండో ప్రేమ నా మీద.
ఓ నీ మీద ఉన్న ప్రేమ చెప్పలేనిదే. చూసి కదా ఫ్రెండ్స్, అది బర్రె మూత్రం తాగితా అని మీకు మాట ఇచ్చిన. ఇగో తాగి
ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే.
ఎట్లా అనిపిస్తుంది?
అంత ఆగమాగం ఉంది బాబా.
ఏంది?
సామిరంగా బాగుంది, పిచ్చ పిచ్చగా నచ్చింది, గిరగిర తిరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో అయితే చాలా ఫన్నీగా ఉండబోతుంది అనమాట. ఫన్నీగా అయితే ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈరోజు ఫన్నీ ఏంటంటే ఈరోజు బర్రె టాయిలెట్ తోటి అయితే ఫ్రాంక్ చేయబోతున్నాను అనమాట. బర్రె టాయిలెట్
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అది పిజ్జా బాటిల్లో పెట్టేసి పిజ్జా తెచ్చిన శిరీష అనేసి శిరీషకి ఇస్తాను అనమాట. ఆ శిరీష మరి తాగిన తర్వాత ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది చూద్దాం ఫ్రెండ్స్,
గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
ఓకేనా? బర్రె టాయిలెట్ పోయాలంటే టైం పడుతుంది అనమాట. అంతసేపు మనం ఆగాలి. మళ్ళీ పిజ్జా బాటిల్ కూడా తీసుకొచ్చిన దాంట్లో అయితే పోసుకొని అయితే మనము సేమ్ ఈ మాదిరిగానే ఉంటుంది అనమాట, పిజ్జా లెక్కనే ఉంటుంది అనమాట. కాబట్టి ఇందులో పోసుకొని అయితే మనం తీసుకెళ్దాము, ఓకేనా? ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే అనమాట, గ్లాసులో పట్టేసి దీంట్లో అయితే పోసేద్దాము ఫ్రెండ్స్, ఓకేనా? బర్రె అయితే పోయడానికి అయితే సిద్ధంగా ఉందన్నమాట. రైట్, చూద్దాం.
అమాల్ డుమాల్ అముకు డుముకు అమాల్ డుమాల్ అముకు డుముకు.
ఓకే ఫ్రెండ్స్, మరి గ్లాసులు అయితే పెట్టేసిన, ఇగో ఖాళీ బాటిల్లో అయితే మనం అయితే పెట్టేద్దాము. బర్రె మూత్రం అయితే పెట్టేస్తున్నా. పెట్టేసి శీర్షకి అయితే ఇద్దాము ఇంటికి వెళ్ళి. ఆమె ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూద్దాం ఫ్రెండ్స్.
మళ్ళీ సీల్ ఎట్లుందో అట్నే. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో శిరీష అయితే పని చేస్తుంది. శిరీష, నీకు ఒక గిఫ్ట్ తెచ్చి, నేను రోజు పని చేస్తున్నావు కదా, ఎనర్జీ రావడానికి నీకు ఒక మంచి గిఫ్ట్ తెచ్చిన అనమాట.
ఎందుకో?
ఎందుక నువ్వు పని చేస్తున్నావు కదా, పొద్దుగా లేచి సాయంత్రం వరకు పని చేస్తూనే ఉన్నావు కదా, అందుకు నీకు మంచి అంటే మంచి డ్రింక్ తెచ్చిన అనమాట. అది తాగితే మస్తు ఎనర్జీ వస్తుంది మనుషులకు, తెలుసా?
ఎప్పటి నుండో ప్రేమ నా మీద.
ఓ నీ మీద ఉన్న ప్రేమ చెప్పలేనిదే, నీకు అర్థమవుతుంది అసలు?
నాకు అర్థం కావట్లేదా?
ఓకే, నీకు ఒక ఛాలెంజ్ అనమాట, ఓకేనా?
ఓకే
ఛాలెంజింగ్ రెడీ, నువ్వు గెలిచినావు అంటే నువ్వు అడిగింది నేను ఇస్తా బరాబర్, ఓకేనా?
సరే సరే.
ఈ పిజ్జా బాటిల్ ఉందా?
అడిగింది ఇస్తా అంటే ఏం చేయి.
నోరు ఊరుతుందా? నోరు ఊరుతుందా దీన్ని చూడగానే, దీన్ని చూడగానే? ఇగో ఈ పిజ్జా బాటిల్ ఉందా, దీని మూత ఇప్పి నువ్వు తాగినావంటే నువ్వు అడిగింది నీకు ఇస్తా, అంతే. నువ్వేం అడుగుతావో అది ఇప్పిస్తా నీకు, బరాబర్ ఇప్పిస్తా,
మూత ఇప్పుడు ఏముంది బాబా, ఈజీగా.
అంతేనా? ఇప్పుడు నువ్వు ఏదో పని మీద ఉన్నట్టున్నావు,
ఈ బట్టలు లోపల పెట్టొత్తా.
మరి తొందరగా రా. ఓకే, ఓకేనా గైస్, ఇదైతే తెలుసు కదా ఏంటిదో, ఆమె తాపిద్దాము. రైట్, మస్తు ఫన్నీగా ఉంటుంది అనమాట. చూద్దాం ఆమె ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేది. ఏమైంది
వస్తున్నా.
రా,
ఓ పిజ్జా తాగడం అని సంబరంలో ఇది కూడా వెనకనే వేసుకొని వచ్చిన.
ఏంటిది అది?
టవల్ ఇది కూడా ఇంట్లో వేయలే.
ఓకే, ఇది నువ్వు తాగినావు అనుకో మూత ఇప్పి, ఇక నీకు అడిగింది నేను ఇస్తా, తాగు. ఏంది
ఇది రావట్లేదుగా, ఇది రావట్లేదుగా.
ఎందుకు రాదు? వస్తుంది, వస్తుంది, తాగు. ఏం వత్తలేదా?
ఇంత గట్టిగా ఉంది ఏంది రావట్లేదు?
ఓమ్మ,
అయ్యో నేను తీసిన.
తీసినావా? తీసినావు కానీ తాగు. ఓమ్మ,
అయ్యో నేను తీసిన.
తీసినావా? తీసినావు కానీ తాగు.
It's a family party.
తాగుతానా?
ఏంది తాగు, మళ్ళా ఆపేసినావేంది? తాగు.
ఇదేదో డౌట్ వస్తుంది బావా.
డౌట్ వస్తుంది. ఏ ఫిజనే అది, ఫిజనే. నువ్వు ఒక్కసారి తాగి చూడు,
డౌట్ గానే ఉంది కానీ తాగుతున్నా. డౌట్ గానే ఉంది కానీ తాగుతున్నా.
తాగు, తాగవే. నేను అరే పిజ్జానే, ఎందుకు భయపడతావు? కూల్గా లేదా?
కూల్గా లేదా? ఏం కాదు, కూల్ అయిపోయినట్టుంది. షాప్ నుంచి తీసుకుంటున్నాయి, ఎండలు బాగా కొడుతున్నాయి కదా, అందుకనే కూల్ అయిపోయింది. కానీ ఒకసారి తాగు.
సరే తాగుతున్నా మరి.
అదే చూసి కదా ఫ్రెండ్స్, అది బర్రె మూత్రం తాగితా అని మీకు మాట ఇచ్చిన, ఇగో
గుండె ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే.
తాపిచ్చిన. ఓకేనా? ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది?
అంత ఆగమాగం ఉంది బాబా.
ఏంది?
ఇది అందుకనే కూల్ లేదా అని నేను భయపడుతూనే ఉన్నా ముందే.
ఎందుకో వాళ్ళకు ఇచ్చిన మాట, సబ్స్క్రైబర్లకు మాట ఇచ్చిన, అందుకనే ఈ ప్లాన్ చేసిన. పొట్టు పొట్టు కక్కుతుంది దెబ్బకే. ఓ
గుండె ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే.
సాల్ది
అంత ఈశానికి కలిపి తీసుకొచ్చిన ఎట్లా బాబా చంపాలని?
ఏ సంపాలని కాదే, చిన్న ఫ్రాంక్ చేసినాను.
కంట్లో కూడా వాటర్ వస్తున్నాయి
ఏ మంచిదే, ఆవు మూత్రం తాగుతలేరా?
అంటే నీకు ఆవుమూత్రం తప్పించినా అని.
అంతే కదా మరి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఏ పొల్లు పొల్లు ఘోరంగా అయితే కక్కుకుంటాంది శిరీష అయితే. ఏమనిపిస్తుంది?
బావా అది మొత్తం
నువ్వు పాలు తాగుతున్నావు కదా, బర్రె పాలు తాగినావు కదా, ఇంకేంది?
బర్రె పాలు తాగుతున్నాం కానీ మొత్తం ఆగం ఆగం అంతా.
ఏం కాదు.
అబ్బా
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. సో మళ్ళీ మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే బర్రె మూత్రంతో సెట్ పెట్టిన, మళ్ళా ఇంకో వీడియో అయితే మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను అన్నమాట. ఓకేనా? ఓకేనా? హాయ్ చెప్పు.
హాయ్ చెప్పే స్థితిలో లేను, అంత వాసన వస్తుంది, మొత్తం కలుపులు కలుపులు అవుతుంది.
మొత్తం గలిబిలి గలిబిలి అవుతుందా? అట్లుంటుంది మరి కథ. రైట్, ఓకేనా? బాయ్.
బాయ్.
మళ్ళీ తాగుతావా?
అబ్బో నువ్వు ఏది ఇచ్చినా తాగను, ఇప్పుడు తాగను తినను నేను ఇచ్చిస్తాను.
మరి నా మీద ఆ రోజు ఎందుకో ఇది పోసినావు కదా, పేడ వాటరు, అది వాటరు, మనం కుర్ది వాటర్ పోసినావు కదా, అందుకనే ఇదే రివెంజ్ అన్నమాట మీకు.
అవమూత్రం పోసిన.
ఓకేనా?
సరే.
Right, bye.